నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది మనం డిసెంబర్ ఇరవయో తారీఖున నెల రోజుల కాలం పాటు, ఇప్పుడు జనవరి ఇరవయో తారీఖు వస్తే నెల రోజులండి అఖండ దీపాన్ని కాపాడడం అనేది కూడా. ఈ నెల రోజులు ఈ అఖండ దీపాలను మనకు నాలుగు ధృవాలైనటువంటి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ పోల్స్ను అఖండ దీపాలు వెలిగించాలి. ఈ అఖండ దీపాలు కొండెక్కకుండా ఇద్దరు పండితుల సంరక్షణలో ఈ అఖండ దీపాన్ని మనం సంరక్షించడం జరుగుతుంది. ఇది జనవరి ఇరవయో తారీఖున శని హోమంలో ఈ యొక్క అఖండ దీపాలు అప్పటి వరకు ఉంచేసి, ఇప్పుడు ఆ పాత్ర చూస్తున్నారు కదా, ఆ పాత్ర లోపల నల్లటి వస్త్రాలు ఉన్నాయి. చతుర్ముఖ దిగ్బంధనం అంటే నాలుగు దిక్కుల చతుర్ముఖ దిగ్బంధనం, నల్లటి దారం అనేది కూడా ఆ యొక్క దీపాల చుట్టూ తిప్పడం జరిగింది. మీరు చూడండి, వీడియోలో కూడా కనిపిస్తాయి. ఆ పాత్ర చుట్టూ కూడా నల్ల దారాన్ని మనం చుట్టూ తిప్పాం. ఇది దేనికోసం అంటే శని యొక్క అనుగ్రహం కలగడానికి, శని మనల్ని విడిచిపెట్టడానికి, శని మన వైపు రాకుండా ఉండడానికి మనం ఈ యొక్క చతుర్ముఖ దిగ్బంధనం అనేది కూడా ఈ యొక్క ప్రతి వ్యక్తి ఇప్పుడు రెండు వందల క్లాతులు ఉన్నాయండి, నల్లటి వస్త్రాలు ఉన్నాయి. ఒకవైపు నల్ల నువ్వులు ముడివేసి, ఒకవైపు తెల్ల ఆవాలు ముడివేసి, రెండు వందల పీసులు దాంట్లో వేసి దాని నిండా నువ్వుల నూనె పోసాం. ఇది తాళపత్ర రహస్యము. ఆ తాళపత్ర గ్రంథాలు కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది, ఒకసారి చూడొచ్చు మీరు. మరి ఈ శని హోమంలో పాల్గొనాల్సినటువంటి రాసులు ఎవరంటే వృశ్చిక రాశి, కర్కాటక రాశి, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి, ఏలినాటి శని నడుస్తున్న మకర, కుంభ, మీన రాశులు. ఈ మూడు రాశులు, ఇవి రెండు ఐదు రాశులు. ఈ యొక్క శని హోమంలో తప్పకుండా మీరు పాల్గొనాలి. తప్పకుండా అంటే తప్పకుండా, ఎందుకంటే శని ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి ఈ శని హోమంలో పాల్గొనడం ద్వారా మీకున్నటువంటి కర్మలన్నీ కూడా మొత్తం కూడా క్లియర్ అయిపోతాయండి, పటాపంచలు అయిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, తర్వాత వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నటువంటి వారు, తర్వాత మీరు సొంత గృహ నిర్మాణం కోసం ప్రయత్నిస్తున్న వారు, అదేవిధంగా పిల్లలకి చదువు అనేది కూడా వాళ్ళకి చక్కగా సాగలేకపోతున్నటువంటి వారు, పిల్లల మొండితనానికి ఈ శని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా చేస్తున్నటువంటి వ్యాపారాలలో నష్టాలు, విదేశీ ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు వాళ్ళకి వీసా స్టాంపింగ్ అవ్వకపోవడం, ఆర్థిక బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, వ్యాపారంలో విపరీతమైనటువంటి నష్టాలు వాటిల్తున్నటువంటి వారికి శని అనుగ్రహం కలిగితే కనుక మీకున్నటువంటి వ్యాపార సంస్థల్లో మంచి ఉన్నతి, వివాహాలు జరగడంతో పాటు భార్యాభర్తల మధ్య విభేదాలు చోటు చేసుకోవడం లాంటివి కూడా సమస్య పోతాయి. సంతాన సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ యొక్క శని హోమంలో పాల్గొనడం ద్వారా సకల కార్య సిద్ధి అనేది కూడా మీకు జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. జనవరి ఇరవయో తారీఖున ఈ యొక్క శని హోమంలో మీరు మా దగ్గరికి రానవసరం లేదండి, మేమే ఇక్కడ శని హోమం జరిపిస్తాము. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు ఇంటికే పంపించబడుతుంది. గోత్రనామాల మీద మీ పేరు, గోత్రనామాల మీద మేము శని హోమం జరిపించి విభూది, కుంకుమ, ప్రసాదాలు, వీడియో అనేది కూడా మీ యొక్క వాట్సాప్ నెంబర్లకు పంపించడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి శని అనుగ్రహము మరి పొందుతారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.